మనం ఏం కొన్నా ఇలాంటి అట్టపెట్టెలు అయితే వస్తూ ఉంటాయి కదండి, వాటితో ఒక మంచి డెకరేటివ్ ఐటమ్ చాలా బాగుంటుంది. వీడియోలో చూపించినట్టుగా 5x5 inches తీసుకోవాలన్నమాట. రెక్టాంగిల్ వచ్చేటట్టుగా 4x4 అయినా సరే 5x5 అయినా సరే తీసుకోండి. దాని చుట్టూ ఈ విధంగా మాస్కింగ్ టేప్ అనేది చుట్టేసుకుంటున్నాను. ఇలా ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది చుట్టుకున్న తర్వాత. మిగతా వాటికి కూడా అలాగే చుట్టేసుకొని దీనికి పెయింట్ అనేది వేసేసుకుంటున్నాను. ఇలా బ్రౌన్ కలర్ పెయింట్ వేసేసుకొని అన్నిటికి కూడా బ్యాక్ సైడ్ ఏం అవసరం లేదు, ఫ్రంట్ సైడ్ మాత్రమే పెయింట్ అనేది వేసేసుకోవాలి. ఇది తొందరగానే డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత ఇలా వస్తాయన్నమాట. వీటి చుట్టూ కూడా వైట్ కలర్ పెయింట్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా డిజైన్స్ అనేటివి 4 సైడ్స్ ఈ విధంగా వేసేసుకుంటున్నాను. అలాగే మధ్యలో వచ్చేసి మన ట్రెడిషనల్గా ఉండేటట్టుగా మీకు వచ్చిన ముగ్గులన్నీ వేసుకోవచ్చు. అన్నీ సేమ్ లేకున్నా సరే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నా సరే కూడా మీరు అనేది వేసేసుకొని ఒక్కొక్కటి సింగిల్ పీసెస్గానైనా కూడా బ్యాక్ సైడ్ డబల్ టేప్ పెట్టేసి స్టిక్ చేసుకోవచ్చు. లేదంటే అన్నిటినీ కలిపి కూడా వీడియోలో చూపించినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా 4 అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ తిప్పేసి ఇదే మాస్కింగ్ టేప్ని నాలుగిటిని జాయిన్ చేసుకుంటున్నాను. అలాగే వీడియోలో చూపించినట్టు హ్యాంగింగ్స్ కూడా స్టిక్ చేసేసుకొని హ్యాంగింగ్ వీలుగా ఉండేటట్టుగా ఒక థ్రెడ్ని బ్యాక్ సైడ్ స్టిక్ చేసుకొని హ్యాంగ్ చేసుకోవడమే. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం.